మీనా రోహిణి గురించే ఆలోచిస్తూ కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. ఇక అప్పుడే శృతి తన సీరియల్లో క్యారెక్టర్ గురించి మాట్లాడుతూ కిందకి వస్తుంది. పెళ్లికి ముందే బిడ్డను కని ఆ విషయం దాచి ఇంకో పెళ్లి చేసుకుంటుందా అని శృతి ఫోన్లో అనగానే అది విని మీనా తన చేతిలో ఉన్న గిన్నె కింద పడేస్తుంది. ఆ సౌండ్ విని ఫోన్ పెట్టేసి శృతి మీనా దగ్గరికి పరుగున వెళ్తుంది. ఏమైంది మీనా అని అడిగితే ఏమీ లేదని అంటుంది. మీనా ముఖంలో సంతోషం లేదని గమనించిన శృతి నానా రకాలుగా మాట్లాడి మీనా నోట నిజం చెప్పిస్తుంది. రోహిణి రెండో బిడ్డను కనడానికి హాస్పిటల్కి వెళ్ళింది అంటే ముందు బిడ్డ ఉన్నట్లే కదా, వాళ్ళు పెళ్ళి మా తర్వాతే అయి జరిగింది, ఈ మధ్యలో తనకు ప్రెగ్నెన్సీ కూడా రాలేదు, అంటే పెళ్లికి ముందే బిడ్డ ఉన్నట్లే కదా అని మీనా చెప్పగానే ఆ కంగారు శృతిలో కూడా మొదలవుతుంది. ఈ విషయాన్ని డైరెక్ట్గా వెళ్ళి రోహిణిని అడుగుదాం అని శృతి అంటే, రోహిణి చాలా తెలివైంది, చాలా అందంగా అబద్ధాలు చెప్పగలదు. మొన్న హాస్పిటల్కి వెళ్ళిందని నేను చెప్పగానే చాలా పెద్ద గొడవ చేసింది, నాదే తప్పని చెప్పి అత్తయ్యతో తిట్టించింది. ఇప్పుడు ఈ విషయం అడిగితే ఇంకా పెద్ద రచ్చ చేస్తుంది, తాను తెలివిగా తప్పించుకుంటుంది అని మీనా అంటుంది. మరి ఏం చేద్దాం అని శృతి అడిగితే ఎవ్వరికీ చెప్పకూడదు, మనమే సీక్రెట్గా ఉంచాలి అని అంటుంది మీనా. ఎవ్వరికీ చెప్పకూడదు అని మీనా గట్టిగా చెప్పినా సరే శృతి వెళ్ళి ఈ విషయాన్ని రవి చెవిలో ఊదేస్తుంది. ఏంటి మన రోహిణి వదినికి ఎప్పుడో బాపు ఉన్నాడా అని రవి కూడా కంగారు పడుతూ ఉంటాడు. ఏం మాట్లాడుతున్నావు శృతి, ఆధారాలు లేకుండా నిందలు వేయకు అని కసురుకుంటూ ఉంటాడు. రోహిణిని మీనా హాస్పిటల్లో చూసిందట, అదే పెద్ద సాక్ష్యమని రవికి శృతి చెప్తుంది. శృతి మాటలు విన్న రవిలో కంగారు మొదలవుతుంది. ఇప్పుడు ఈ రహస్యం నాకు ఎందుకు చెప్పావే అంటూ శృతిపై రవి మండిపడుతూ ఉంటాడు. తను రహస్యాలను దాచుకోలేనని చెప్పకుండా ఉంటే అది నాకు జీర్ణం కాదు, అందుకే నీకు చెప్పానంటూ శృతి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్తూ వెళ్తూ ఈ విషయం ఎవరితో చెప్పొద్దు అంటూ శృతి రవి దగ్గర మాట తీసుకుంటుంది. ఇక రవిలో టెన్షన్ మొదలవుతుంది. దాంతో టెన్షన్లో ఏం చేయాలో తెలియక రవి జరిగింది మొత్తం బాలు ముందు కక్కేస్తాడు. అన్నయ్య, వదిన గురించి ఒక నిజం తెలిసింది అంటూ రోహిణి రహస్యాన్ని బయటపెట్టేస్తాడు. అది విన్న బాలు ఒక్క క్షణం రాయిలా నిలబడిపోతాడు. ఇన్నాళ్ళు ఇంత పెద్ద నిజాన్ని దాచిందా? ఆ పిల్లోడు ఎక్కడున్నాడు? ఆ పిల్లోడు ఎవరు? ఆడపిల్లనా లేదా మగపిల్లాడా? అసలు ఇండియాలో ఉన్నాడా లేక విదేశాల్లో పెరుగుతున్నాడా? ఈ విషయం ప్రభావతికి తెలిస్తే ఏమవుతుందో, మనోజ్కి తెలిస్తే ఏమైపోతాడో అనే భయాలు బాలుని ఆలోచనలో పడేస్తాయి. అసలు మనోజ్కి ఈ విషయం తెలిస్తే వాడి గుండె ఆగిపోదా అని బాలు ఆవేశంతో ఊగిపోతూ ఉంటాడు. ఈ విషయాన్ని ఎవరికీ చెప్పొద్దని రవి బాలు దగ్గర మాట తీసుకుంటే ఇక ఈ విషయాన్ని తనలో దాచుకోలేక వాళ్ళ నాన్న సత్యం దగ్గర కక్కేస్తాడు Balu. Thank you so much for watching.